వెంకటగిరి పట్టణంలోని ఎనిమిది, పద్నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో వార్డులలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించి కోటి సంతకాల సేకరణ చేపట్టారు. జోరు వానలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు అడ్డుకోవాల్సిన ఆవశ్యకతను వివరించి ప్రజా ఉద్యమానికి మద్దతు కూడగట్టారు. ఈ సందర్భంగా సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్ పాలనలో సంక్షేమం ప్రజల ముంగిటకు చేరిందన్నారు. చంద్రబాబు పాలన రివర్స్ గేర్ పాలనగా అభివర్ణిస్తూ ఆయన పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల కలలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు K Kalpalatha, municipal chairperson Nakka Bhanupriya, vice chairperson Seetharasi Balaiah, municipal wing కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, ఉపాధ్యక్షుడు కల్లు సతీష్ కుమార్, కన్వీనర్ పులి ప్రసాద్ రెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారు డాక్టర్గా పేద ప్రజలకి వైద్యం అందుబాటులోకి తీసుకురావాలని ఆరోగ్యశ్రీ పెట్టారు, గుర్తుందా? ఆ తెలటంలా అదే అదే అప్పుడు చెప్పేవాడు చూడు, వన్ జీరో ఎయిట్ కొట్టండి, ఏంటది కీ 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 క్యూ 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 అంటే వస్తుందని. దాన్ని ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తారు, మా నాయన ఒక అడుగు వేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తాను అని. బాలయ్య చెప్పినట్టు ఆయన వార్డు మెంబర్గా రేపు పోటీ చేసేది, గెలవబోయేది నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. కానీ వెంకటగిరి ప్రజలకి ఏదో ఒక న్యూస్ వస్తుంది, బెంబేలు ఎత్తిపోతారు, సార్ మిమ్మల్ని ఎంపీగా పంపిస్తున్నారంట, ఇంకెవరినా తీసుకొని వస్తున్నారంట, నాకు ప్రమోషన్ ఇచ్చేస్తుంటారు. నేను మిమ్మల్ని వదిలి ఢిల్లీకి పోను. జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా తెలిపాను, వెంకటగిరిలోనే ఉంటా, ఇక్కడే పోటీ చేస్తా, రేపు మీ ప్రజాప్రతినిధిగా ఇక్కడ మంచి పనులు చేస్తా. ఆశావాహులు పక్కన ఇంకెక్కడన్నా ఉంటే చూసుకోవచ్చు. మరొకసారి స్పష్టంగా చెప్తున్నా, పోయినసారి కూడా ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినలా. వెంకటగిరిలో రామ్ కుమార్ కంటెస్ట్ చేస్తాడు, రామ్ నా మనిషి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈసారి కూడా ఆలోచించలా, వేరే వారికి ఎవరికి అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, మెడికల్ కాలేజీ జనార్దన్ రెడ్డి గారు రెండు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ ఇస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారే ఓ అని గగ్గోలు పెట్టేసి అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు అన్నాడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అమ్మటం కాదు, రేపు మీరు గుర్తుంచుకోవాల్సింది, మన పిల్లలకి మెడిసిన్ చదవాలంటే, ఎంబీబీఎస్ చదవాలంటే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల దగ్గర డబ్బులు కట్టగలుగుతామా? కట్టలేం. నేను యూత్కి చెప్తా ఉండే, ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు కానీ వినే వాళ్ళకి చెప్తుండా, ఇదేదో ప్రభుత్వం చేస్తా ఉంది దానికి వ్యతిరేకంగా మాట్లాడటం కాదు. పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టే యోచన, ఆలోచన, శంకుస్థాపన చేసి బిల్డింగ్లు కట్టడం మొదలుపెట్టి ఐదు కాలేజీలు రెడీ అయినవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన పనులు.
ఈరోజు మన ఇరవై నాలుగో వార్డులో ఏర్పాటు చేయటం మనకు మన నియోజకవర్గ సమన్వయకర్త కల్పలతమ్మ గారికి, చైర్పర్సన్ గారికి, హరికృష్ణ గారికి, తులసమ్మ గారికి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.